హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. So మహిళలందరికీ కూడా శ్రావణ మాసం అండ్ శుభాకాంక్షలు అండి. ఎందుకంటే శ్రావణ మాసం నెల అనేది మొదలైపోయింది కదా. సో ఎక్కడ చూసినా ఏంటంటే మంచి మంచి ట్రెడిషనల్ బట్టల కోసము అండ్ వెతుకుతూ ఉంటారు కదా. అయితే ముఖ్యంగా పిల్లలకి దొరకడం చాలా కష్టం అనుకుంటూ ఉంటారు. కానీ మీరు ఒక్కసారి జాబిలి రెడీమేడ్స్ కనుక వచ్చారు అంటే ఎక్కడ చూసినా అందమైన పాపల బట్టలు, బాబుల బట్టలు ట్రెడిషనల్గా మీకు full stock full stock full stock new designs అయితే మేమైతే స్వాగతం పలుకుతున్నామండి. మనకి వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో మనకి షాప్ అయితే ఉంటుంది. నూట ముప్పై ఐదు నూట ముప్పై ఆరు షాప్ నెంబర్స్ అనమాట. అలానే పిల్లలవే ఏం లేదండి, పిల్లల్లో మీకు డబల్ ఎక్స్ఎల్ వరకు, పిల్లల్లో పెద్ద సైజు వరకు బాగా పదిహేను ఏళ్ళు ఇరవై వేలు ఇరవై ఏళ్ళ వరకు పట్టేవన్నీ రకాలు ఉంటాయి. జుబ్బాల దగ్గర నుంచి జుబ్బాల్లో కూడా మళ్ళీ మనకి ఇంక జుబ్బాలంటే డైలీ వేర్లు ఉంటాయని అస్సలు అనుకోవద్దండి. శ్రావణ మాసం అనగానే మనం డైలీ వేర్లు చూపిస్తామా, ఉంటాయి అంతే. కానీ మనకి వచ్చేసరికి ఫుల్ అసలు పట్టు కలెక్షన్ అయితే మామూలుగా లేదండి కలెక్షను. అండ్ ఎవ్వరు వీడియోని స్కిప్ చేయకండి. అలానే బాబులు కూడా షేర్వాణీస్, కోటు, ధోతి స్టైలు, అలానే మనకి వచ్చేసరికి ఏంటంటే మంచి అంటే షేర్వాణి మోడల్స్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండ్ ఇలా మనకి కోటు మోడల్, సూట్ మోడల్స్ బాగా అవైలబిలిటీలో ఉన్నాయండి. వీడియోని అయితే స్కిప్ చేయకండి. వీడియోలో ఈరోజు అంతా కూడా ఏంటంటే జీరో సైజు నుంచి పదిహేను ఏళ్ళ పాపల వరకు మీకు వచ్చేసరికి ఏంటంటే మంచి మంచి అందమైన పట్టు పట్టు కలెక్షన్ అయితే నేను చూపిస్తున్నాను అనమాట. సింగిల్ కూడా తీసుకోవచ్చండి. ఇక్కడ నుంచి మీకు జాబిలి రెడీమేడ్స్ నుంచి అంటే కంటిన్యూషన్గా వీడియోస్ అనేది వస్తూ ఉంటాయి అనమాట. పాపలు ఇప్పుడు నేను షేర్ చేస్తాను, నెక్స్ట్ బాబులు కూడా షేర్ చేస్తాను. ఏది నచ్చితే అది చక్కగా సింగిల్ తీసేసుకోండి. కొరియర్ ఛార్జెస్ అనేది అదనంగా అయితే ఉంటుంది, గమనించండి. అండ్ కలెక్షన్ మాత్రం ఒకటి రెండు రకాల డిజైన్స్ అయితే మాత్రం కాదండి. అండ్ మీరు రీసెల్లింగ్ చేసుకుంటారు అని మాకు జస్ట్ ఒక మాట చెప్పండి చాలు. హోల్సేల్గా ఎంత కలెక్షన్ కావాలన్నా కూడా ఇస్తామన్నమాట. హోల్సేల్కి వచ్చేసరికి మీకు ప్రైజెస్ అనేది వేరుగా ఉంటాయి. మీరు బల్క్గా తీసుకునే దాన్ని బట్టి షాప్ వాళ్ళు మీతో మాట్లాడతారు. ఈ రోజు కలెక్షన్ అయితే చూద్దాం.
హాయ్ అండి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. మనది వచ్చేటప్పటికి వాసవి మార్కెట్లో షాప్ నెంబర్ నూట ముప్పై ఐదు నూట ముప్పై ఆరు జాబిలీ రెడీమేడ్స్ అండి.
ఓకే.
మనం ఈ యూట్యూబ్లో మనం ఈ వీడియో ఇచ్చి కూడా చాలా రోజులు అవుతుంది, మళ్ళీ మనం బ్యాక్ రావటం.
ఓకే. మళ్ళీ కలెక్షన్ అయితే బ్యాక్.
ఈ శ్రావణ మాసం సందర్భంగా ఈ పట్టు కలెక్షన్ అనేది మనం ఇప్పుడు బాగా ఫుల్ ప్రిపేర్ చేసి ఉంచాం రెడీగా.
హ్మ్. ఓకే.
బాగా రెగ్యులర్ కస్టమర్లు ఎక్కువ వస్తుంటారు వీటి కోసం.
హ్మ్.
పర్టికులర్గా ఈ శ్రావణ మాసం కోసం తెప్పించిన మోడల్స్ అన్నమాట ఇవన్నీ కూడా.
ఓకే. కలెక్షన్ వచ్చేసి కిడ్స్ కలెక్షన్ చూపిస్తున్నారు.
కలెక్షన్ వచ్చేటప్పటికి కిడ్స్ కలెక్షన్ ఉంటుందంట మన దగ్గర.
Okay.
ఆరు నెలల పాప నుంచి పదిహేను సంవత్సరాల వయసు వాళ్ళ వరకు సెట్ అవుతాయి
Six to fifteen years వరకు కలెక్షన్ అయితే చూసేద్దాం ఈరోజు.
కలెక్షన్ అయితే ఉంటుంది. Zero zero size six months నుంచి మీకు ఫిఫ్టీన్ ఇయర్స్ పిల్లల వరకు అందరికీ సెట్ అవుతాయి వీటిల్లో.
ఓకే.
ఇవి కేవలం పర్టికులర్గా ఈ శ్రావణ మాసం సందర్భంగా ఓన్లీ పట్టు వరకు ఇవ్వడం జరుగుతుంది.
హ్మ్.
ఇక వర్క్ పార్టీ వేర్ అట్లాంటివి ఏమంటే నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ వీడియో వరకు ఓన్లీ కంప్లీట్గా ఓన్లీ ఫుల్ పట్టు, ఓన్లీ పట్టులోనే ఓన్లీ పట్టు కలెక్షన్.
ఓకే. పట్టు. పట్టు కలెక్షన్ అది కూడా సిక్స్ ఇయర్స్ నుంచి fifteen zero to fifteen years వరకు ఉంటుంది.
zero అంటే zero six months పాప నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ పిల్లల వరకు సెట్ అవుతుంది మీకు వీటిల్లో.
ఓకే.
వీటిలో వచ్చేటప్పటికి కలెక్షన్స్ అంతా కూడా చూడండి ఒకసారి చూసేద్దాం.
చాలా బాగుంది. పిస్తా green colour with navy blue combination అయితే వస్తుందండి. బ్లౌజ్ మొత్తం కూడా మనకి నెక్ పార్ట్ అంతా కూడా వర్క్ వస్తుంది. అది కూడా స్టోన్ విత్ బీడ్స్ వర్క్ అయితే వస్తుందండి మీకు.
చాలా హైలైట్ ఉంది. మొత్తం కూడా పట్టు కలెక్షన్, చిన్నపిల్లలకి జీరో టు ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు. ప్రైస్ ఎంత పడుతుందండి ఇది?
ప్రైస్ వచ్చేటప్పటికి మీకు నైన్ హండ్రెడ్ నుంచి థౌజండ్ అండి, నైన్ హండ్రెడ్ థౌజండ్ ఆ రేంజ్లోనే ఉంటాయి సుమారుగా.
ఓకే.
మీకు ఇమిటేషన్స్ కాదండి, ఇవన్నీ కూడా ధర్మవరం పట్టు వస్తాయి మెయిన్. మీకు మామూలు ఇమిటేషన్స్ అయితే తక్కువలో ఇవ్వగలుగుతాం, కానీ ఆ క్వాలిటీ రిమార్క్ వస్తుంది మనకి.
ఓకే, క్వాలిటీ అయితే ప్యూర్.
ఇప్పటికీ కూడా కస్టమర్లు అయితే రెగ్యులర్గా వచ్చే మంచి కస్టమర్లు ఉన్నారు. అందువల్ల మనం ఐటెంలో రాజీ పడద్దు, కాస్ట్ గురించి అసలు ఆలోచించిన అవసరం లేదు.
ఓకే, nine hundred thousand rupees అయితే పడుతుంది.
నైన్ హండ్రెడ్ నుంచి థౌజండ్ అప్రాక్సిమేట్లీ థౌజండ్ దాకా ఉంటాయి మీకు.
మీకు ఏ పీస్ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసి పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. మీకు ప్రైస్ డీటెయిల్స్ అన్నీ కూడా చెప్తారు. సింగిల్ కూడా కొరియర్ ఉంటుందండి.
సింగిల్ కూడా కొరియర్ ఉంటుంది.
ఓకే, ఇవన్నీ కూడా ప్యూర్ ఐటమ్స్ అండి, అందుకే మీకు ఆ ప్రైస్లో దొరుకుతుంది. ఇమిటేషన్స్ మీకు ఇంకా తక్కువలో దొరకవచ్చు, బట్ క్వాలిటీ పర్పస్ మీరు చూసుకొని మెయిన్ పర్చేస్ చేయొచ్చు. పిల్లలకి ఎందుకంటే కంఫర్టబుల్గా ఉండాలి కాబట్టి. ఇవి వచ్చేసి మీకు nine to fif zero to fifteen years వరకు అయితే వస్తుంది. మనకి పైన ఇలా కాటన్గా కూడా వస్తుంది.
కాటన్ లైనింగ్ బాడీ ఇస్తాడండి పైన, పిల్లలకి చాలా కంఫర్ట్గా ఉంటుంది, గుచ్చుకోవటం అలా ఏమీ ఉండదు.
ఓకే.
ఫ్యాబ్రిక్ కూడా అంతా సాఫ్ట్ పట్టు, ఇది మీనా బుట్ట వచ్చేసి సాఫ్ట్ పట్టు వస్తుంది.
ఓకే.
బ్లౌజ్ కూడా designer with hand work
Okay, చాలా లాంగ్ బార్డర్ అయితే వస్తుంది దీనికి. మీకు ఇదే పీస్ జీరో టు ఫిఫ్టీన్ ఇయర్స్లో ఏ ఏజ్ వాళ్ళకైనా ఉంటుందా?
ఉంటుంది.
ఓకే.
సిక్స్ మంత్స్ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు నేను చూపించే అన్నీ కూడా అన్ని ఆల్ సైజెస్ అవైలబుల్ ఉంటాయి.
మీకు ఏ సైజులో కావాలన్నా కూడా ఓకే. మీకు అదే piece same colour fifteen years కావాలన్నా కూడా సేమ్ పీస్ అయితే అవైలబుల్గా ఉంటుంది.
జీరో టు ఫిఫ్టీన్ వరకు
ప్రైస్ అయితే కొంచెం వేరియేషన్ ఉంటుందండి, నైన్ హండ్రెడ్ కానీ థౌజండ్ రూపీస్ కానీ ఉంటుంది. ఒకసారి కాంటాక్ట్ అయితే మీకు డీటెయిల్స్ అనేది తెలుస్తుంది. లేదు గుంటూరు లోకల్లో అయితే తప్పకుండా షాప్ విజిట్ చేయొచ్చు. ఇదైతే లైట్ ఆనియన్ షేడ్ అండి, చాలా క్లాసీగా ఉంటుంది పిల్లలకి వేసినా కూడా.
ఇది కంప్లీట్
నెక్ అంతా కూడా మనకి వర్క్ వచ్చేస్తుంది.
అంతా కంప్లీట్ కాపర్ బుట్ట, ఫుల్ బ్రోకెట్ డిజైన్ అంతా కూడా.
ఓకే, పిల్లలకి వేసినా కూడా చాలా క్లాసీగా ఉంటుందండి. పిల్లలు స్కూల్కి వేసుకెళ్ళడానికి అకేషన్స్కి చాలా బాగుంటుంది. మెయిన్ ఈ శ్రావణ మాసం సందర్భంగా మనకి పట్టు కలెక్షన్ అయితే చూపిస్తున్నారు.
ఇందులో మీకు
జీరో టు ఫిఫ్టీన్ ఇయర్స్ అండి, ఎవరు మిస్ అవ్వద్దు. మెయిన్ ప్యూర్ ధర్మవరం పట్టు అట్లా వస్తాయి మనకి. ఇదంతా కూడా కలెక్షన్. మెరూన్కి మనకి హాఫ్ వైట్ కాంబినేషన్ అయితే వస్తుంది. ఇదంతా కూడా డిజిటల్ ప్రింట్.
డిజిటల్ ప్రింట్, పట్టులోనే డిజిటల్ ప్రింట్.
ఓకే.
జనరల్గా మనకి పట్టు అంటే ఇట్లా బ్రొకెట్స్ జెరీ డిజైన్స్ వస్తాయి. ఇప్పుడు పట్టులోనే డిజిటల్ ప్రింట్ ఇప్పుడు ట్రెండ్
ఓకే, మీకు ఏ పీస్ కావాలన్నా కూడా జీరో టు ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు ఏ సైజ్ అయినా కూడా ఏ ఏ పీస్లో కావాలన్నా కూడా మీకు హ్యాపీగా అవైలబుల్గా ఉంటుందండి.
దొరుకుతుంది, అవైలబుల్ ఉంటుంది.
ఇంటి దగ్గర ఉండి షాపింగ్ చేసుకోవచ్చు. సింగిల్ కూడా కొరియర్ ఉంటుంది, షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా. లేదు అంటే హ్యాపీగా షాప్ అయినా విజిట్ చేయొచ్చండి.
లోకల్ వాళ్ళైతే చక్కగా వచ్చి చూసుకుంటే ఇంకా కలెక్షన్ ఎక్కువ చూడొచ్చు. ఇంకా ఆల్మోస్ట్ వీడియోలో మనం అన్నీ ఇవ్వలేం కాబట్టి ఇంకా కొన్ని రకాలు ఎక్కువ వచ్చినా కూడా షాప్ విజిట్ చేసినా బాగుంటుంది.
ఓకే, కిడ్స్ గర్ల్స్ కలెక్షనే కాదండి, బాయ్స్ కలెక్షన్ కూడా అవైలబుల్గా ఉంది. బాయ్స్ కలెక్షన్ కావాలన్నా కూడా మీరు విజిట్ చేయొచ్చండి షాప్కి. వాసవి మార్కెట్లో అయితే ఉంటుంది షాపు. మీకు డీటెయిల్స్ కావాలంటే పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మీకు మొత్తం డీటెయిల్స్ అన్నీ అడ్రస్తో సహా క్లారిటీగా చెప్తారు.
ఓణి లాగా వస్తుంది మీకు మంచి.
ఓకే, కాపర్ జరీ వీవింగ్ వస్తుంది మనకి. నెక్స్ట్ కలెక్షన్ కూడా
నెక్స్ట్ ఇది వచ్చేటప్పటికి మీకు లంగా ఓణి లాగా మేడం. ఇది హాఫ్ స్టైల్ స్టైల్లో ఇవి thirty six, thirty eight, forty three sizes అవైలబుల్లో ఉంటాయి మీకు.
ఓకే, హాఫ్ శారీ స్టైల్ వస్తుంది. blouse stitched వస్తుంది, ఫుల్ హ్యాండ్స్ వస్తుంది.
Full hands with blouse.
Okay,
దీనికి మీకు హిప్ బెల్ట్ వస్తుంది. దుపట్టా కూడా పట్టు తీస్తారు.
దుప్పటా కూడా మనకి కాంట్రాస్ట్ బార్డర్ ఏ కలర్ అయితే వచ్చిందో అదే colour dupatta with copper zari weaving అండి. చాలా బాగుంది. ఇది కూడా ఏ సైజెస్ అండి అవైలబుల్గా ఉంది?
ఇవి thirty six, thirty eight, forty madam. అంటే ట్వెల్వ్ ఇయర్స్ నుంచి ఫిఫ్టీన్ దాకా వస్తాయి వీటిలో. ఇవి ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు ఉంటాయి వీటిలో మీకు.
twelve to fifteen years వరకు అయితే వస్తుంది.
ఇవన్నీ కేవలం శ్రావణ మాసం స్పెషల్.
ఓకే, ఇది ప్రైస్ అండి
ఇది ప్రైస్ వచ్చేటప్పటికి మీకు థౌజండ్ ఫిఫ్టీ పడుతుంది madam.
thousand fifty, only fifty rupees variation అండి మీకు.
Big size, only big size అవైలబుల్లో ఉంటాయి ఇవి. థౌజండ్ ఫిఫ్టీలో వచ్చేస్తుంది.
ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు అయితే వస్తుంది. చాలా లాంగ్ బార్డర్, ఇదంతా కూడా కాపర్ జరీ వీవింగ్ వస్తుందండి. చాలా షైనింగ్గా ఉన్నాయి. ప్రతిదానికి కూడా హిప్ బెల్ట్ స్టిచ్డ్ అండి, ఫుల్ హ్యాండ్స్ వస్తుంది.
Hip belt రెడీ టు వేర్ అంతే మీకు చక్కగా.
ఓకే,
వాటిలో మీరు ఏం ఆల్టరేషన్ చేసేది ఏం లేదు.
ప్రతిదీ కూడా కాంట్రాస్ట్ రావడం వల్ల చాలా హైలైట్ లుక్ అయితే వస్తుంది మీకు. ప్రైస్ వచ్చేసి ఓన్లీ థౌజండ్ ఫిఫ్టీ అండి, ఎవరు మిస్ అవ్వద్దు.
థౌజండ్
ఈ ప్రైజెస్ శ్రావణ మాసం సందర్భంగా ఇంత ఆఫర్ ప్రైస్లో అయితే పెట్టారు. అది కూడా మీకు ప్యూర్ ప్యూర్ కలెక్షన్ ఇదంతా కూడా.
లోకల్ వాళ్ళు అయితే ఒకసారి విజిట్ చేయండి కంపల్సరీగా, మీకు షాప్ ఐడియా వస్తుంది.
ఓకే, జెంట్స్ కలెక్షన్ కూడా అవైలబుల్గా ఉందండి. కిడ్స్
కిడ్స్ బాయ్స్ కలెక్షన్ అంతా ఫుల్ ఉంది. నెక్స్ట్ వీడియోలో చూద్దాం.
ఓకే,
ఇప్పుడు వచ్చేటప్పటికి ఓన్లీ పట్టు, శ్రావణ మాసం స్పెషల్ ఓన్లీ ఓన్లీ పట్టు.
పట్టు శ్రావణ మాసం సందర్భం. ఓకే, ఇది క్రష్ వస్తుందండి పట్టులో.
ఇది ప్యూర్ జరీ.
ఓకే, మన గ్యాప్ బార్డర్తో అయితే వస్తుంది. ఇవన్నీ కూడా ప్యూర్ ఐటమ్స్ అండి. మీకు ప్యూర్ ఐటమ్స్ కూడా ఇంత రీజనబుల్ ప్రైస్లో అంటే శ్రావణ మాసం సందర్భంగా ఇది ప్రైస్ మారుతుందా?
ఇది ఇది కొంచెం కాస్ట్లో ఉంటుంది మేడం. ఇది మీకు ఫిఫ్టీన్ ప్లస్లో వస్తుంది మళ్ళీ, ఎందుకంటే ప్యూర్ జరీ ఎంబోజింగ్ వస్తుంది అంతా కూడా కంప్లీట్గా.
ఓకే
ఇది ఓన్లీ
ఓకే, ఇవన్నీ కూడా దీని ప్రైస్ అయితే మీరు కాంటాక్ట్ అవ్వండి పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కైనా.
షాప్కి వస్తే మీరు చూసుకోవచ్చు. మీకు ఇంకా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి షాప్కి వస్తే.
ఓకే
వీడియోలు అన్నీ చూపించలేం కాబట్టి ఆల్మోస్ట్ అవకాశం ఉన్న వరకు చూపిస్తాం మనం కూడా.
ఓకే,
వాటిలో రావచ్చు. మళ్ళీ నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇవి నారాయణపేట ఆల్మోస్ట్ అందరూ యూజ్ చేసే ఉంటారు, కాకపోతే ఇంకా ట్రెండీగానే ఉంది. ఇప్పుడు శ్రావణ మాసం కంపల్సరీగా మళ్ళీ కావాలని చాలామంది అడుగుతున్నారు కస్టమర్లు, అందుకోసం తెప్పించడం జరిగింది.
అవును, navy blue combination.
ఇంతకుముందు ఓన్లీ గ్రీనే ఉండేది, ఇప్పుడు అంతా కలర్ కాంబినేషన్స్ వస్తున్నాయి.
ఓకే, హిప్ బెల్ట్ కూడా స్టిచ్డ్ వస్తుంది.
ఓకే, దీనిలోనే మెరూన్ కలర్ కాంబినేషన్ కూడా అవైలబుల్గా ఉంది. ఫుల్ గేర్ అయితే వస్తుందండి. ఇది సైజెస్ ఎన్ని సైజెస్?
వీటిలో వచ్చేటప్పటికి మీకు నైన్ ఇయర్స్ నుంచి ట్వెల్వ్ ఇయర్స్ దాకా madam.
Nine to twelve years వరకు ఉంటుంది.
Nine to twelve ప్రస్తుతానికి అవైలబుల్ ఉన్నాయి.
కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ ఇది బెనారస్లో చందేరి అంటారండి మెటీరియల్ ఇది.
ఓకే
కింద వచ్చేటప్పుడు మనకి జరీ బార్డర్ ఉంటుంది, same border matching blouse, same dupatta కూడా సేమ్ మ్యాచింగ్ ఇస్తాడు మీకు బార్డర్లో.
okay బ్లౌజ్ అంతా ఫుల్ హెవీ వర్క్ అయితే వస్తుందండి మీకు.
స్లీవ్స్ సపరేట్ ఉంటాయి, స్టిచ్ చేయించుకోవాలి మనం.
ఓకే, కాంట్రాస్ట్ కలర్స్లో ఇచ్చేపటికి చాలా హైలైట్గా ఉంటుంది. సైజెస్ అండి?
సైజ్ వచ్చేటప్పటికి ఇవి thirty six thirty eight forty madam, అంటే twelve thirteen fourteen
Twelve thirteen fourteen years పిల్లలకైతే పర్ఫెక్ట్గా సరిపోతుంది.
పర్ఫెక్ట్గా సరిపోతాయి.
ఓకే, ఇలా వచ్చేసి మనకి దుప్పటా కూడా వస్తుంది కాంట్రాస్ట్లోనే.
దుపట్టా కూడా పర్ఫెక్ట్ వస్తుంది మీకు. దాంట్లో వచ్చేటప్పటికి కలర్స్ చేంజ్ అవుతుంది. అది పింక్ బ్లౌజ్, ఇది వచ్చేటప్పటికి మెరూన్ వస్తుంది బ్లౌజ్.
డార్క్ మెరూన్ కలర్ అయితే వస్తుంది. బార్డర్ కూడా కొంచెం చేంజ్ అవుతుంది మనకి.
అవును, సేమ్ మీకు బార్డర్ మ్యాచింగ్ ఏదైతే ఉందో అదే బ్లౌజ్ వస్తుంది మనకి.
ఓకే, సైజెస్ వచ్చేటప్పటికి nine ten
twelve years నుంచి twelve to fifteen దాకా,
twelve to fifteen. Okay, twelve to fifteen years వరకు సరిపోతుందండి
ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ వరకు సరిపోతాయి మనకి.
మనకి. గ్రీన్ అయితే లైట్ గ్రీన్ కలర్ అయితే కామన్, కాంట్రాస్ట్ బార్డర్ దగ్గర మారుతుంది, బ్లౌజ్ ప్యాటర్న్ కూడా మారుతుంది.
ఆ బార్డర్ని బట్టి మీకు బ్లౌజ్ చేంజ్ అవుతుంది.
ఓకే, ఇవన్నీ కూడా ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ పిల్లలకి. ప్రైస్ ఎంత పడుతుందండి?
ప్రైస్ వచ్చేప్పుడు నైన్ ఫిఫ్టీ పడుతుంది.
ప్రైస్ వచ్చేసి ఓన్లీ నైన్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది. ప్యూర్ చందేరి పట్టు వస్తుంది.
పైన మనకి దుపట్టా వచ్చేటప్పటికి బెనారస్
దుప్పట్టా ఏమో బెనారస్ వస్తుంది. Only nine fifty rupees, twelve to fifteen years వరకు అండి. సింగిల్ కూడా కొరియర్ అవైలబుల్గా ఉంది. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా.
అవైలబుల్ ఉంటుంది. నెక్స్ట్ ఓకే అండి, ప్రస్తుతానికి ప్రజెంట్ అయితే ఇప్పుడు మనం ఓన్లీ శ్రావణ మాసానికి సంబంధించి పట్టు వరకు చూపించడం జరిగింది ఈ వీడియోలో.
ఓకే
నెక్స్ట్ వీడియో వచ్చేటప్పటికి మీకు పార్టీ వేర్గా ఉండేవి, వెస్ట్రన్ వేర్ ఉంటాయి. కిడ్స్ అనేది మన దగ్గర ఓన్లీ వాసవి మార్కెట్ టోటల్ అన్ని షాపుల మీద హైలైట్ అండి జాబిలీ రెడీమేడ్స్ అంటే.
ఓకే
ఈ చూసే వ్యూవర్స్లో ఆల్మోస్ట్ సగం మందికి మన షాప్ తెలిసే ఉంటుంది, ఐడియా కూడా. మనం కాకపోతే ఈ మధ్యలో వీడియోలు ఇవ్వడానికి కుదరక మనం రాలేకపోయాం, కానీ ఆన్లైన్లోకి ఒకసారి విజిట్ చేయండి కంపల్సరీగా.
okay
అప్డేటెడ్ ఎప్పటికప్పుడు మోడల్స్ అన్ని మారుతూనే ఉంటాయి. నెక్స్ట్ వీడియో వచ్చేటప్పటికి మీకు వెస్ట్రన్ డ్రెస్సెస్ కానీ పిల్లలకి పార్టీ వేర్ డ్రెస్సెస్ వాటికి సంబంధించిన వీడియో ఇద్దామండి.
ఓకే
అందరూ తప్పకుండా విజిట్ చేయండి. షాప్ నెంబర్ నూట ముప్పై ఐదు నూట ముప్పై ఆరు వాసవి మార్కెట్లో ఉంటుంది షాపు, జాబిలీ రెడీమేడ్స్.
ఓకే.
నమస్తే.